రెండు వందల పదిహేడు జీవోని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మేము రద్దు చేస్తాం, దాంట్లో సందేహం లేదు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే యాభై సంవత్సరాలకి ఆనాడు పెన్షన్ కూడా అందజేశాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా అది కూడా కట్ చేసి, ఇంకో పక్కన వేట నిషేధం సమయంలో కూడా ఆనాడు పెన్షన్ కూడా అందజేసింది తెలుగుదేశం ప్రభుత్వం. అంతేకాకుండా నాలుగు వేల రూపాయలు అంద ఇచ్చాం. బోటు కానివ్వండి, డీజిల్ సబ్సిడీ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆనాడు అందజేశాం. కానీ ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ రద్దు చేస్తాం జరిగింది. ఇంకా రాజకీయంగా మిమ్మల్ని ప్రోత్సహించేదానికే తెలుగుదేశం పార్టీ ఏ పార్టీలో చేయని విధంగా సాధికార సమితిని మేము ఏర్పాటు చేసినాం. ఉపకులాల వారీగా పార్టీలో సాధికార సమితిలు ఏర్పాటు చేసి ఆ సమితిల ద్వారా పార్లమెంట్ స్థాయి నుంచి నాయకత్వాన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించిన లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. మీకు ఒక చేయూత ఇస్తున్నాం, అందుకో కష్టపడండి. తప్పనిసరిగా రాజకీయాల్లో మిమ్మల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత నేను కాదు కదా, రవి అన్న తీసుకుంటాడని ఈ సభాముఖం మీకు తెలుపుతున్నాం.
జీవో రెండు వందల పదిహేడును కూటమి ప్రభుత్వం రద్దు చేయడంపై మత్స్యకారులు హర్షం వ్యక్తం చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో సీఎం చంద్రబాబు, రాష్ట్ర వ్యవసాయ మత్స్యశాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఫ్లెక్సీలకు వారు పాలాభిషేకం చేశారు. టీడీపీ అగ్నికుల క్షత్రియ విభాగం రాష్ట్ర కన్వీనర్ కొప్పాడ రవి ఆధ్వర్యంలో పట్నంలోని పొన్నపల్లిలో పాలాభిషేకం చేసి మిఠాయిలు పంచిపెట్టారు. మత్స్యకారుల జీవనోపాధి దెబ్బతీసేందుకే గత ప్రభుత్వం రెండు వందల పదిహేడు జీవోను తీసుకువచ్చిందని రవి ఆరోపించారు. ఎన్నికల్లో మత్స్యకారులకు ఇచ్చిన హామీని కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుందని ఆయన తెలిపారు. ఈ జీవోను రద్దు చేయడం వల్ల మత్స్యకారుల జీవనోపాధికి మంచి రోజులు వచ్చాయని ఆయన సంతోషం వ్యక్తం చేశారు.
గత ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు గుదిబండగా తయారైన టూ వన్ సెవెన్ అనే ఒక జీవోని తీసుకొచ్చి మత్స్యకారులకు ఏదైతే రాష్ట్రంలో ఉన్న పెద్ద చెరువులు ఉంటాయో ఆ చెరువులన్నింటినీ కూడా మత్స్యకారులు సొసైటీల ద్వారా వేట చేసుకునే విధానం గతంలో ఉండేది. దాన్ని రద్దు చేస్తూ టూ వన్ సెవెన్ జీవో అనేది ఒక జీవోని తీసుకొచ్చాడు. ఎందుకంటే దాన్ని ఆన్లైన్లో ఒక దళారులుగా ఉండే వాళ్ళందరినీ కూడా ఆన్లైన్ లో పెట్టి వాళ్ళు పాడుకునే విధంగా ఆక్షన్ పెట్టడం జరిగింది. ఈ రోజున ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, కొల్లు రవీంద్ర గారు కానీ అది ఏదైతే టూ వన్ సెవెన్ జీవో ఉందో దాన్ని రద్దు చేస్తామనేసి కరాఖండిగా చెప్పడం జరిగింది. శ్రీ అచ్చెన్నాయుడు గారు దాన్ని two one seven two one seven జీవోని రద్దు చేస్తామనేసి ఆయన హామీ ఇవ్వటం, దాన్ని త్వరలోనే అసెంబ్లీ తీర్మానం చేసి మంత్రివర్గంలో తీసుకొచ్చి దాన్ని తీసేసే విధంగా చర్య తీసుకుంటామని హామీ ఇవ్వటం చాలా హర్షించదగ్గ విషయం.